Hello, What's your name?
Hi. Vijay.
Vijay గారు ఏం చేస్తుంటారు?
కాలేజీలో చదువుకుంటాడు, ముందట ఉన్నది కాలేజ్.
జేఎన్టీయూవా? ఓకే, సో మేము వచ్చేసి One Care Connect health care services నుంచి వస్తున్నాము.
ఓకే.
ఇదేంటంటే మేము డైలీ పబ్లిక్ ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు డైలీ వాళ్ళ రొటీన్ లో ఏ కైండ్ ఆఫ్ హెల్త్ టిప్స్ అనేది ఫాలో అవుతున్నారు అనేది కనుక్కుంటూ ఉంటాం.
ఓకే.
సో నువ్వు హెల్తీగా ఉండడానికి ఏ కైండ్ ఆఫ్ హెల్త్ రొటీన్ ని ఫాలో అవుతున్నావు డైలీ?
డైలీ ఏం రొటీన్ లేదు, హాస్టల్ ఏది పెడితే అది తింటా.
ఓకే.
ఓకే, మంచిగా నిద్రపోతే సరిపోద్ది, ఎక్కువ ఏం అవసరం లేదు.
అంతేనా?
నేను పంకిన్ సీడ్స్ నాకు డిమార్ట్లో ఫ్రీగా దొరుకుతాయి.
ఓకే.
ఒక్కోసారి buy one get one free offer.
Okay.
మా ఫ్రెండ్ కానీ ఒకటి కొనమంటే ఒకటి ఫ్రీ నేను తెచ్చుకుంటా.
ఓకే.
ఓకే, దానివల్ల benefit.
Only pumpkin seeds?
Yes.
Walking, running, badminton, like cricket?
నార్మల్గా మా కాలేజీలో నడవ అంటే ఎక్కువ నడిచేదే ఉంటది.
నడిచేదే ఉందా? ఓకే.
ఇంకేం అక్కర్లేదు ఇక. అంటే గేమ్స్ అంటే నార్మల్గా ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఆడతాం ఎట్లాగో.
సో అవుట్డోర్ గేమ్స్ ఆడుతూ ఉంటారు.
ఆడతారు.
ఓకే.
ఫ్రెండ్స్ హాస్టల్ ఉంటాం కాబట్టి ఫన్ క్రియేట్ అవుతుంది.
ఓకే.
దానివల్ల మాకు ఎంజాయ్మెంట్ ఉంటుంది, plus laughing will be healthy.
so హెల్తీగా మీరు ఉండడానికి ఓన్లీ పంకిన్ సీడ్స్ ఇంకా వాకింగ్, ఎప్పుడన్నా అవుట్డోర్ గేమ్స్ ఆడుతూ ఉంటారా? అంతేనా?
Roasting others.
Roasting others.
Yes.
అది మీకు హెల్తీ అవుతుందా?
ఎస్.
ఓకే, ఇదొక గుడ్ న్యూస్.
వాళ్ళకి ఇట్లా హెల్తీ, వాళ్ళకి ఇట్లా రోస్ట్ చేస్తారు వాళ్ళు.
ఓకే, ఇదొక కొత్త విషయం మనం నేర్చుకున్నాం అనమాట. సో ఓకే, మేము ఏంటంటే One Care Connect లో ఇలా పీపుల్ ఇంటరాక్ట్ అయ్యి హెల్తీ రిలేటెడ్ వీడియోస్ చేస్తూ ఉంటాము.
ఓకే.
సో నీకు ఇలాంటి హెల్త్ వీడియోస్ అప్డేట్స్ కావాలి అంటే
Okay, one care connect follow అవ్వండి.